Welcome to Namitha news. రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించి వర్ధంతిని ఘనంగా నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి మండలం దిగువ కమ్మపల్లెలో రాజ్యాంగ నిర్మాత, న్యాయ కోవిదుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన అంబేద్కర్కి విడంబర నివాళులు అర్పించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత అని, లౌకిక రాజ్య స్థాపనే లక్ష్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు రాజ్యాంగబద్ధంగా హక్కులు కల్పించిన ఘనత అంబేద్కర్కే దక్కిందన్నారు. భారత జాతిని జాగృతపరిచిన ఆదర్శమూర్తి, మహోన్నత వ్యక్తి అని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాతగా, న్యాయశాస్త్ర నిపుణుడు, ఆర్థికవేత్త, సామాజిక శాస్త్రజ్ఞుడు, రాజనీతి కోవిదుడుగా అంబేద్కర్ పేరు ప్రఖ్యాతులు పొందారు. కనుకే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ అడుగు జాడలు నడిచి వారి ఆశయ సాధనకు కృషి చేసినప్పుడే వారికి నిజమైన నివాళులర్పించిన వారమవుతామని కొనియాడారు.
ఈ భారతదేశ 140 కోట్ల జనాభాకు ఒక ముందు చూపు, ఒక దిక్సూచి, ఒక ఆదర్శం ఎవరన్నా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన పడిన అవమానాలు, అసమానాలు అన్ని గుర్తించుకొని ఏ ఒక్కరికి కూడా అవమానాలు కాకూడదు, భారతదేశం ఈ రాజ్యాంగం వాళ్లకు నడుచుకొని ఒక మనిషికి గమ్యానికి చేరేటట్టుగా ఈ రాజ్యాంగం ఉండాలా, ఈ రాజ్యాంగం వాళ్లకు ముందు చూపుగా వాళ్ళ రాబోయే పిల్లలకు ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఇంత మంచిది రాజ్యాంగం రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రాజ్యాంగం మీరు ఒక్కసారి చూస్తే బెస్ట్ హ్యుమానిటేరియన్ అవార్డు ఎవరికి వస్తుందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వస్తుంది. ఒకసారి మీరు రాజ్యాంగం చూస్తే, చదివితే ఎక్కడ ప్రపంచంలో ఇంత మంచి లౌకికవాదం, దేశ అభివృద్ధి, దేశ సమానత్వం, దేశ విలువలు, దేశ అన్ని విధాలుగా ఎదుగుదల, దేశం కోసమే ఈ రాజ్యాంగం వచ్చిందని చెప్పి ఒక్క మాటలో చెప్పచ్చు. భారతదేశానికి కాదు ప్రపంచానికి ఆదర్శంగా ఉన్న ఈ రాజ్యాంగం రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన మధ్యలో లేరు. ఎంతో బాధాకరం. ఆయనకు మనం స్మరిస్తూ 68వ మన వర్ధంతి జరుపుకొని తప్పకుండా ఆయన ఆత్మకు శాంతి అయ్యేటట్టుగా మనం అందరం కలిసి సమాజం నిర్మాణం కోసం, మంచి భారతదేశ నిర్మాణం కోసం మనమందరం కలిసి నడవాలని చెప్పి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలకు అందరికీ సవినయంగా మన ఏదైతే రాజ్యాంగం అదే మనకు సర్వస్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈ దేశం కుల మతాలతో, కుల వివక్షతో, అంతరాలతో, పేదరికంతో, దౌర్భాగ్యంతో మడుతున్న సమయంలో ఈ ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా 1891 ఏప్రిల్ 14న ఒక వేగు చుక్క పుట్టింది. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ మన కోసం పుట్టారు. ఆయన తన జీవితం అంతా మన కోసమే, ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం, ఈ దేశ సంక్షేమం కోసం ఒక రాజ్యాంగాన్ని రచించి ఓటు హక్కును అందరికీ సార్వజనీనమైన హక్కును కల్పించి ఇక్కడ అసమానతలు లేని, వివక్ష లేని సమాజాన్ని కోరుకుంటూ కలలుగని మన కోసం జీవించి 1956 డిసెంబర్ 6న పరమపదించారు. ఆ మహానుభావానికి నివాళులర్పిస్తూ ఆయన ఆశయాలలో, ఆయన బాటలో అందరూ నడవాలని కోరుతూ జై భీమ్.
ఇవాళ 68వ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. ఆ వర్ధంతి సందర్భంగా మన పైన అనేకమైన బాధ్యతలు ఇవాళ బాబాసాహెబ్ మోపారు. మనకు రాజ్యాంగాన్ని రాసి ఇచ్చి ఈ దేశంలో నుండి పెద్దలు రచయిత చెప్పినట్లు కుల వివక్షతకు వ్యతిరేకంగా, ఇక్కడ పెత్తందారితనానికి వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం పోరాడి మరి పెరియారు, అట్లాగే చాలా మంది జ్యోతిరావు ఫూలే, బుద్ధ వీళ్ళందరి నుంచి నేర్చుకున్న మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ మనకు అనేకమైన అంశాలు మనకు ఇచ్చాడు. వాటిని నెరవేర్చడానికి, సామాజిక న్యాయం కోసం ఉద్యమించడానికి ఎడ్యుకేట్, ఆర్గనైజ్, అజిటేట్ అనే అంశాలు మన ముందుంచాడు. మరి రాజ్యాంగానికి ముప్పు వాటిల్తుంది, దాన్ని మనం పరీక్షించుకోవడానికి అందరము పిడికిలు బిగించి అందరూ కుల మత భేదాలు వదిలేసి పోరాటం చేయాలని ఈ 88వ వర్ధంతి సందర్భంగా మన ముందున్న అంశము దీన్ని గుర్తుపెట్టుకొని కోరుతూ ఈ అవకాశం
ముఖ్యంగా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ పరిపాలన తర్వాత ఆ రాజ్యాంగంలోనే మనం నడుస్తూ ఉంటే మన దేశ నాయకులు ఎవరు రాని ఎదురు చూస్తూ ఉంటే ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టేది, ఈ రాజ్యాంగాన్ని రూపకర్త ఎవరు అని చూసేట సమయంలో మన డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి అప్పగించారు. అతను 9 మాసాలు ఈ దేశమంతా కూడా పర్యటించి వారి బృందము వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేశారు. అయితే ఈ రూపకల్పనలో సెక్యులరిజం కంట్రీగా మన భారతదేశం ఉంది. అంటే హిందువులు, ముస్లిం మైనారిటీసు, క్రిస్టియన్ మైనారిటీసు, పంజాబీలు, బౌద్ధులు అందరూ కూడా కలిసి సమైక్యంగా జీవించేదానికి ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన వ్యక్తి ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే ఆయన ముఖ్య ఉద్దేశము అట్టడుగు వర్గాలను కూడా సమానత్వం చేయాల, అందరితో పాటు కలిసిమెలిసి ఉండాలా. ఈ భారతీయులు 140 కోట్ల మంది ఈ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దీంట్లోనే ఈ రాజ్యాంగంలోనే మనం అందరూ కలిసిమెలిసి ఉన్నామంటే మన భారతీయుల ఐక్యత కూడా బాగుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే ఈ వర్ధంతి సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరోసారి నివాళులర్పిస్తూ thank you very much.
Doctor Babasaheb Ambedkar గారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం, అమోఘం. ఆయన త్యాగం మరిచినామంటే నిజంగానే ఈ దేశం అధోపాతాళానికి గురయ్యే సందర్భం ఉంది. ఆయన భావాలని, ఆయన రాజ్యాంగం యొక్క ఫలాలని ఈ రోజు భారతదేశం ప్రపంచ దేశాలలోకెల్లా అత్యున్నతంగా ముందుకు సాగుతుందంటే దానికి ప్రధాన మూల స్తంభం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం. 1916 సంవత్సరం నుంచి 1956 సంవత్సరం వరకు, అంటే 1916 నుంచి ఆయన ఉద్యమాలు ఈ దేశం కోసం పోరాడినటువంటి సమయాల్లో కీలకమైన దశ 1916 నుంచి 56 వరకు కేవలం 40 సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద ఉన్నారు. ఆ 40 సంవత్సరాల కాలంలో ఈ భారతదేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి జాతి ప్రజల కోసం ఆయన ఎంతో ఎంతో శ్రమ కోర్చి కష్టపడ్డాడు. ప్రతిరోజు 16-18 గంటలు ఆయన పని చేశారు. ఆయన కొన్ని వేల కొన్ని లక్షల పేపర్లు చేతితో రాసేశారు. కాబట్టి ఆయన రాసిన రాజ్యాంగం భారతదేశంలో రాజ్యాంగం అమలు, ఆయన తీసుకొచ్చినటువంటి లౌకిక భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులకు అందరికీ సమన్వయంగా సామాజిక న్యాయం జరగాలని కోరుకున్న ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఫలాలు, ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవ.